Hi friends, welcome back to our channel today tomato rate. Friends, ఈ వీడియోలో మనం ఢిల్లీ మార్కెట్లో ఈ రోజు టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఢిల్లీ ఆజాద్పూర్ మండిలో ఈరోజు మొత్తం వెహికల్స్ వచ్చేసి అన్ని రాష్ట్రాల నుంచి వచ్చిన వెహికల్ కలిపి మొత్తం 40 నుంచి 45 వెహికల్స్ దాకా వచ్చాయి. 40 to 45 vehicles అయితే రావడం జరిగింది ఢిల్లీ మార్కెట్కి. మన బెంగళూరు నుంచి అయితే 20 పైన అయితే వెళ్తున్నాయి మన రాష్ట్రాల నుంచి అయితే. ఇంకా ధరలు చూసుకుంటే మన సైడ్ నుంచి వెళ్ళిన నాటుకాయలు, హైబ్రిడ్ రెండు ఒకే ధరలు అయితే కొనసాగుతున్నాయి. 1000 రూపాయల నుంచి 1050 రూపాయలు అయితే టాప్ ధరలు పలుకుతున్నాయి నాటుకాయలు, హైబ్రిడ్ బెంగళూరు నుంచి వెళ్ళిన కాయలు 25 కేజీల బాక్సు. ఇంకా తర్వాత హిమాచల్ ప్రదేశ్ నుంచి వచ్చిన కాయలు 500 రూపాయల నుంచి 700 రూపాయలు టాప్ ధర 25 కేజీల బాక్సు నాటుకాయలు. అలాగే ఇంకా హైబ్రిడ్ ఇక్కడ మహారాష్ట్ర నుంచి వచ్చిన కాయలు వచ్చేసి 700 రూపాయల నుంచి 900 రూపాయలు టాప్ ధర, 700 to 900 rupees top ధర హైబ్రిడ్ మహారాష్ట్ర నుంచి వచ్చిన కాయలు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.